ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. రెండవ శ్లోకంలో ఆయన అంటున్నారు, నేను మెదడు కణాలలో కాకుండా ఇతర కణాలలో ఉన్నటువంటి ప్రాణశక్తిని కూడా కాదు. మెదడులోని న్యూరాన్ కణాలలో ఉండే ప్రాణశక్తియే ఆత్మశక్తి. పంచప్రాణములు, 7 ధాతువులు, 5 కోశములు, వాక్కు, పాణి, పాద, పాయు, ఉపస్థలు ఇవేవీ నేను కాను. నేను శక్తిరూపుడైన శివుడను అంటున్నారు. ఇక మూడవ శ్లోకంలో ఆయన ఇలా అంటాడు, నాకు ద్వేషం, అనురాగం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, ధర్మం, కామం, మోక్షం ఏమీ లేవు. నేను శక్తిరూపుడైన శివుడను. ఇది శ్లోకం యొక్క అర్థం. ఇవన్నీ నేను లేదా ఆత్మ యొక్క లక్షణాలు కావు. కాబట్టి ఇవన్నీ శివుడనైన నేనుకు లేవు. కానీ ఇవన్నీ మానవుడిలోని నేను పట్టుకున్న బి అంటే ప్రాథమిక మనసు మరియు ద్వితీయ మనసు అంటే సిడిజి లక్షణాలు. నాలుగవ శ్లోకంలో ఆయన ఇలా చెప్తున్నారు, నాకు పుణ్యం లేదు, పాపం లేదు అని. ఇంగ్లీష్ అక్షరంతో చూపించిన డిలోని ప్రాపంచిక సమాచారమును A+B+C అంటే ప్రాపంచిక ఆత్మ మదించి నిర్ణయించి ఇది పుణ్యం మరియు ఇది పాపం అని డిలోనే రాస్తుంది. అంటే అవి డిలోని ప్రాపంచిక ఆత్మ యొక్క నిర్ణయాలు. డిని విడిచిన ప్రాపంచిక ఆత్మకు ఇవి ఉండవు. శారీరక లేదా మానసిక సుఖదుఖాలు అనుభవించాలన్నా వాటి సిగ్నల్స్ జ్ఞానేంద్రియాల ద్వారానే డికి చేరాలి. మరియు ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ డి మీద ధ్యాస పెట్టాలి. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నది పొందితే అది అనుభవం, తర్వాత మనసు ద్వారా పొందితే అది అనుభూతి. కాబట్టి అనుభవం పొందాలన్నా లేదా అనుభూతి పొందాలన్నా ప్రాపంచిక ఆత్మ డి మీద ధ్యాస పెట్టాల్సిందే. ఇంకా అతను నాకు మంత్రం లేదు, తీర్థం లేదు, వేదములు లేవు, యజ్ఞములు లేవు అంటాడు. ఇలా ఎందుకంటున్నాడు? అవన్నీ వ్యర్థమేనా అంటే అవన్నీ ఏరు దాటడానికి ఉపయోగపడే పడవ లాంటివి. ఏరు దాటిన తర్వాత పడవను పట్టుకొని ప్రయాణం చేయడం అనేది ఉండదు కదా. డీని విడిచిన ప్రాపంచిక నేనుకు అవన్నీ వ్యర్థమైనవే. నేను భోజనం కాదు మరియు భోంచేసే వాడిని కూడా కాదు అంటున్నాడు. నిజమే, భోజనం పదార్థ నిర్మితం. నేను అనేది పదార్థం కాదు, అది శక్తి. శక్తిలోనికి పదార్థాన్ని ఎలా పంపిస్తారు? తీగలో ప్రవహించే విద్యుత్ శక్తి లడ్డూ తింటుందా? ఉష్ణశక్తి పాయసం తాగుతుందా? నేను అంటే ఆత్మ ఉన్న ఈ శరీరము అంటే నా శరీరం తింటుంది, కానీ నేను తినేవాడిని కాను.
ఐదవ శ్లోకం అర్థం ఆయన అంటారు, నేను మృత్యువును కాదు, సందేహము కాను, నాకు జాతి భేదము లేదు, నాకు తండ్రి లేడు, తల్లి లేదు, జన్మ లేదు, బంధువు లేడు, మిత్రుడు లేడు, గురువు లేడు, శిష్యుడు లేడు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, సైన్స్ శక్తి మార్పిడి సిద్ధాంతం చెబుతుంది. శక్తిని సృష్టించలేము, నశింపచేయలేము అని. పుట్టని మరియు చావని శక్తికి జన్మ అనేది ఉండదు కదా, మరి దానికి తల్లిదండ్రులు ఎలా ఉంటారు? డిని విడిచిన ప్రాపంచిక ఆత్మ చెవులకు అతుక్కొని ఉండదు కాబట్టి వినడం ఉండదు, కాబట్టి చెప్పేది లేదు, నేర్పించేది లేదు, కాబట్టి గురువు లేడు, శిష్యుడు లేడు. పుట్టేవి చచ్చేవి శరీరాలే, అంటే పదార్థాలే, అవేవి నేను కాదు. ద్వితీయ మనసే లేనప్పుడు ఏ భేదభావాలు ఉండవు. ఇక చివరి శ్లోకమైన ఆరవ శ్లోకంలో ఆయన ఇలా అంటున్నారు, నేను నిర్వికల్పుడను, ఆకారం లేనివాడను, అంతటా వ్యాపించి ఉన్నాను. శరీరంలోని అన్ని ఇంద్రియములతో నాకు సంబంధం లేదు, మోక్షము లేదు, బంధము లేదు. ఆయన ఆత్మ ఆయన శరీరానికే పరిమితం కదా. నేను అంతటా వ్యాపించి ఉన్నాను అని అతను ఎలా అనగలుగుతున్నాడు అంటే, పరిమాణంలో తేడా ఉన్న నేను, ప్రాణశక్తి, ఇంకా అన్ని శక్తులు విశ్వశక్తి నుండే వచ్చావి కాబట్టి అవి అన్నీ కూడా విశ్వశక్తి యొక్క అనేక రూపాలు. కాబట్టి ద్వితీయ మనసు నుంచి విడిపోతే మన అందరి ఆత్మలు కూడా విశ్వశక్తియే. నేనే విశ్వశక్తిని, నా నుండే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గెలాక్సీలు, మిల్కీవేలు అన్నీ వచ్చాయని మనసును విడిచిపెట్టిన తర్వాత, అంటే శక్తి దృక్పథం కలిగినప్పుడు మీరు కూడా అంటారు. ఈ మాటలన్నిటి అర్థం ఒకటే, నేను శక్తిని, పదార్థాన్ని మరియు మనసును కాదు.